హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి అబ్బా లైక్ అసలు ఇవ్వట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సెమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందనో శని ఈరోజు వచ్చిందను ఆదివారము అలాగే పదహారో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కల్కిరి మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ కల్కిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడికాయలు నాసకాయలు పొడికాయలు అనుకోల్టీ టమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అంటే రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఇప్పటి వరకు జరిగిన ఏళ్ళం పట్ల ఐదు వందల టాప్ ధర రేటు కను పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్